Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే రుచిగా ఉంటుందండి. కరకరలాడుతూ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరైతే మాత్రం ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగానే ఒక నాలుగు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా కోసి పెట్టుకున్నానండి. అలా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టేసుకున్నాను, అవి కూడా వేసుకోండి. కారం కాస్త ఎక్కువగా తిన్నవాళ్ళు ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. మధ్య మధ్యలో పంట కింద తగులుతూ భలే రుచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక చిన్న కప్పు వరకు పల్లీలు అయితే వేయించి పొట్టు తీసి వేసుకోండి. అలాగే ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. కొన్ని జీడిపప్పులు అయితే ఒక జీడిపప్పును రెండు ముక్కలుగా కోసేసి వేసుకోండి. జీడిపప్పు లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు వరకు సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా తెల్ల రవ్వ, దానిని వేసుకోండి. వేసుకున్నాక ఇవన్నింటినీ ఒకసారి వాటర్ ఏమీ వేయకుండానే ఫస్ట్ అయితే వీటిని కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి, ఆ విధంగా కలుపుకోండి. కలుపుకునే ముందు ఒక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ముద్దలాగైతే కలుపుకోవాలండి, మరీ జారుగా ఉండకూడదు. అలా పల్చగా కలుపుకుంటే ఏంటంటే ఆనియన్స్ వేసాం కదా, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే పిండిని కలిపేసుకోండి. మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. కరెక్ట్గా చెప్పాలి అంటే అలా మొత్తం కలుపుకొని నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అలాగే ఇలా కలుపుకున్నాక చెయ్యి అయితే బాగా తడి చేసుకోండి, లేదంటే ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని ఈ విధంగా నేను చేతిలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక అప్పాల స్టైల్లో, వడల స్టైల్లో అయితే కనుక పల్చగా అద్దుకోండి, బాగుంటాయి క్రిస్పీగా. లేదు కాస్త మాకు క్రిస్పీగా వద్దు, కాస్తంత సాఫ్ట్గా కావాలి అనుకుంటే కాస్తంత మందంగా అద్దుకోండి. అద్దుకొని ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక వేడి వేడి ఆయిల్లో అయితే మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా వస్తాయి, లోన కాస్తంత సాఫ్ట్గా, బయటని క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ఆయిల్ కూడా బియ్య పిండి కదండి, ఆయిల్ కూడా తక్కువగానే పీల్చుకుంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగానే చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఇవైతే టూ డేస్ వరకు నిల్వ ఉంటాయి కూడానండి. ఫ్రిడ్జ్లో కూడా ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.